హాయ్ అండి, welcome back to Rukmini Amma Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇప్పుడు మనకి శీతాకాలం కదా, ఈ చల్లటి వాతావరణంలో చక్కగా ఈవినింగ్ వేడి వేడి కచోరీలు చేసుకుంటుంటే చాలా మజా వస్తుంది కదా. చూద్దాం రండి అవి ఎలా తయారు చేయాలో. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. దీనిలో కొద్దిగా ఎక్కువగానే వాము వేసుకోవాలి. దీనికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక చిన్న గరిట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే క్రిస్పీనెస్ వస్తుంది. ఈ ఆయిల్తో మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ పోసుకొని బాగా కలపండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పిండి కలుపుకోవాలి. అప్పుడు మనకి కచోరీలు బాగా వస్తాయి. ఇప్పుడు మనం 4 ఉడికించిన బంగాళదుంపలు తీసుకొని వీటిని బాగా మెత్తగా చేసుకోవాలి. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉంటే బాగుంటుంది, బాగా చిన్న ముక్కలు. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగాక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే దీనిలో ఒక అర టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే అర టీ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనిలో మనం ఉడికించిన బంగాళదుంప ఉంది కదా ముద్ద, అది తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఈ బంగాళదుంప పేస్ట్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి.
ఇప్పుడు దీన్ని కొద్దిగా సేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి కచోరీలోకి స్టఫ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కచోరీలు చేసుకుందాం. కలిపి ఉంచుకున్న పిండి ఉంది కదా, అది కూడా తీసుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, కొంచెం చిన్న బాల్సే చేసుకోవాలి, పైన లేయర్ పలుచగా వస్తేనే బాగుంటుంది. అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు మనం కచోరీలు తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా చేతులకి ఆయిల్ రాసుకొని పిండిని తీసుకోవాలి. ఆ పిండిని ఇలా చేత్తో పలుచగా ఒత్తుకుంటూ ఇలా వెడల్పుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాంట్లో మనం బంగాళదుంప ముద్దుంది కదా, అది పెట్టుకొని ఇది ఇలా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మొత్తం క్లోజ్ అయ్యేటట్లు చూసుకొని ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసుకోవాలి. ఇలాగా చేత్తోనే కచోరీలన్నీ చేసేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా ఉంది కదండి. ఈవినింగ్ పిల్లలకి స్కూల్ నుండి వచ్చాక ఇది స్నాక్ లాగా పెడితే చాలా ఇష్టపడతారండి. మీరు కూడా ట్రై చేయండి. ఇదే విధంగా అన్ని కచోరీలు కూడా చేతికి ఆయిల్ రాసుకొని ఇలాగే తయారు చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోవడమే. అంతేనండి, కరకరలాడే వేడి వేడి కచోరీలు రెడీ అయిపోతున్నాయి కదా. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, అప్పుడు బాగా వస్తాయి. ఇదే విధంగా అన్ని కచోరీలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరకరలాడే వేడి వేడి కచోరీ ఎంత బాగుందో. మీకు కూడా ఈ కచోరీలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Please support this channel.